హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఇక దసరా వస్తుంది కదండి. దసరాకి ఇల్లంతా శుభ్రం అనేది చేశాను. అయితే బట్టలు, పక్క బట్టలు ఉంటాయి కదండి, అన్నీ ఉతికేసాను. ఇవంతా తడి చూసారా, పంపులు వచ్చినాయి. పొద్దున పూట మాకు పంపులు వస్తాయి. బట్టలన్నీ అయితే అయిపోయినాయి ఉతకటం. ఇప్పుడు వచ్చి మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను.
ఇక్కడ పిసుక గూడు పెట్టిందండి.
ఏంటిది,
వారం అవుతుంది. వారం పెట్టి పాపం గూడు కట్టుకొని అదో పీసు అదో పీసు తీసుకొచ్చుకుంటే, అదిగో చూడండి, అదో పీసు అదో పీసు తీసుకొచ్చుకుంటే గూడు కట్టుకుంటున్నాయి. అయితే పొద్దున కాకి వచ్చిందండి. కాకి వచ్చి గూడు మొత్తం పడేయాలని చూసింది. 4 పీసులు తీసేసరికి ఏందో పెద్ద పెద్ద సౌండ్ వస్తుందని బయటకు చూస్తే కాకి వాలి అవి మొత్తం పీకేస్తుంది. నేను అనుకున్నాను మనుషుల్లోనే స్వార్థం ఉందనుకున్నాను. ఈ నోరు లేని జంతువులు వీటికి కూడా, పక్షుల్లో కూడా ఇంత స్వార్థాలు ఉన్నాయా అని నాకు అనిపించిందండి. మనుషుల్లోనే కాదు, పక్షుల్లో, జంతువుల్లో, అట్లా అన్నిటిలో ఉన్నాయి స్వార్థం అనేది ప్రతి ఒక్కళ్ళలో ఉందన్నమాట. నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఇంత స్వార్థమా అనిపించింది. అది పెద్ద పక్షి కాబట్టి ఆ గూడు మొత్తం తీసేయాలని చూసింది. అవి చిన్న పక్షులు కాబట్టి వారం పెట్టండి, వారం పెట్టి అది మొత్తం పాపం గూడు పెట్టుకున్నాయి. మనం తీసుకొచ్చిన పీస్ అక్కడ ఉంటేనే అల్లుకుంటున్నాయి. అదే కనుక అక్కడికి తీసుకురాగానే కింద పడిపోయింది అనుకోండి పీసు, అసలు ఆ కింద పడ్డ పీసు కూడా తీసుకొచ్చుకోదు, అంటే తీసుకోవట్లా, తీసుకోకుండా మళ్ళీ కొత్తగా తీసుకొచ్చుకుంటున్నాయి అనమాట. కాకి నేను కనుక చూడకపోతే పాపం మొత్తం పడేసేయండి గూడిని. చూసారా, మా గుమ్మడికాయ మీద పెట్టినాయి గూడిని. అదిగోండి సౌండ్ వచ్చి నేను బయటకు వచ్చేసరికి ఇగో ఈ మొత్తం పీసులు మొత్తం తీసేసింది. అదే నేను రాకపోయినడితే గూడు మొత్తం పడేసేదండి కాకి. అంత స్వార్థాలు ఎందుకో నాకైతే అర్థం కావట్లేదండి నిజంగా. ఒక చిన్న పక్షి అయినా అది దాని శక్తి తగ్గట్టు పీసులు తెచ్చుకొని గూడు కట్టుకుంటుంది. దానికి అంత స్వార్థం ఎందుకు చెప్పండి? అంత చక్కగా గూడు కట్టుకున్నప్పుడు అవి కూడా కట్టుకోవచ్చు కదా చక్కగా. అవి కట్టుకున్న గూడుని పడేయాల్సినంత అంత స్వార్థం ఎందుకో నాకైతే అర్థం కాలేదు నిజంగా. నాకు ఇప్పుడు నేను ఎప్పుడు చూడలేదు ఇలాగా. అంటే ఎలాగంటే గూడు కాదండి, కాకులు ఇట్లా గూళ్ళు పడేయటం అయితే చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. అందుకనే అన్నానండి, మనుషుల్లోనే ఎంత స్వార్థం ఉందని ఒక అనుకునేదాన్ని ఇన్ని రోజులు పెట్టి. ఇప్పుడు పక్షుల్లో కూడా ఇంత స్వార్థం కనపడుతుంది అనిపిస్తుంది నాకైతే. ఇక అది ఇది ఈ గూడు వచ్చేసరికి మా ఇంట్లో మూడోసారి అండి పెట్టడం, మూడోసారి పెట్టడం ఈ గూడు. పక్షులు గుడ్లు పెడతాయి కావచ్చు, తెలీదు. గూడైతే ఇంకా అల్లుకుంటానే ఉన్నాయి. గుడ్లు ఎప్పుడు పెట్టుకుంటాయో, పిల్లల్ని ఎప్పుడు చేస్తాయో. ఇదిగోండి బట్టలన్నీ ఉతికేసాను. దుప్పట్లు, మంచాలు, ఈ మంచాలకు కట్టేయండి ఈ రెండు. మైక్ అయితే వినపడుతుంది, దేవుడి దగ్గర మంత్రాలు వినపడుతున్నాయండి.
దేవుడి దగ్గర పూజ చేస్తున్నారు, మంత్రాలు వినపడుతున్నాయి. నిజంగా అండి మనుషుల్లోనే స్వార్థాలు ఎందుకుంటాయా అనుకునేదాన్ని. కష్టపడి పని చేసుకొని పైకి వచ్చే వాళ్ళ మీద చాలా స్వార్థంగా మాటల ద్వారాగా కూడా మాట్లాడతారు. అంటే మనకు తగిలొచ్చేటట్టుగా మాట్లాడతారనమాట మాటలు కూడా. మనం కష్టపడి మనం కట్టుకొని మనం ఒక స్థాయిలో ఉండితే మనుషుల్లో ఎంతో స్వార్థం కనపడిద్ది. అది రియల్గా నేను చూశానండి, అందుకే చెబుతున్నాను. ఎవరో చెప్పింది కాదు, రియల్గా నేను చూశాను. అంటే నా అనుభవంతో నేను చూసింది మీకు చెబుతున్నాను. కష్టపడి ఎవరైనా పైకొత్తంటే ఎవరైనా స్వార్థంగానే మాట్లాడతారు, స్వార్థంగానే చూస్తారు, ఈర్ష్యగా ఉంటారనమాట. వీళ్ళు ఇంత పైకి వస్తున్నారు, వీళ్ళు ఇంత బాగుంటున్నారు అన్న స్వార్థం మనుషుల్లో పెరిగిపోయిద్ది. నేను రియల్గా చూశాను, అందుకనే చెబుతున్నాను, అంతకు మించి ఇంకేం లేదు. ఒక మనిషి అనేది పైకి రాకూడదు అనమాట. ఏ కాడికి మనం ఎలా ఉన్నామో అలాగే ఉండాలి, పైకి రాకూడదు, పైకి రాకూడదు. మనం మన స్థాయికి తగ్గట్టు మనం సంపాదించుకుంటున్నాం కాబట్టి మన అనేది ఒకటి ఉండాలని చెప్పి ఇల్లు కట్టుకోకూడదు, సంతోషంగా ఉండకూడదు. అలా ఎందుకు ఉండాలి? అది స్వార్థం. మనుషులకి అంత స్వార్థాలు పెరిగిపోయినాయి. మనుషులకే కాదులేండి, జంతువులకు అలానే ఉంది, పక్షులకు అలానే ఉంది. ఆల్రెడీ మీకు ఇప్పుడు గూడు కాడ చెప్పాను. ఒక కాకి వచ్చి పక్షి, చిన్న పక్షి గూడు కట్టుకుంటే చక్కగా అది మొత్తం పడేసినాయి అనమాట. పడేయాలని చూసింది అది కాకి. అందుకని చెబుతున్నానండి, పక్షుల్లో ఇంత స్వార్థం ఉండిద్దని ఇప్పుడే చూశాను, మనుషుల్లో ఉండిద్దని స్వార్థం నాకు అంటే నా అనుభవంతో, ఒకళ్ళు చెప్పింది అయితే కాదు, నా అనుభవంతోనే చెబుతున్నాను. మనుషుల దగ్గర అంత స్వార్థాలు ఉన్నాయండి. మారలేదండి, మనుషులే మారిపోయారు. కాలం ఎప్పుడూ ఒకలానే ఉంది. తెల్లారుతుంది, పొద్దుగూకుతుంది, పౌర్ణమి వస్తుంది, అమావాస్య వస్తుంది, నెలలు వస్తున్నాయి, సంవత్సరాలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. కాకపోతే మనుషులమే మారిపోయాం. మనుషుల్లోనే స్వార్థాలు పెరిగిపోయినాయి. స్వార్థాలు పెరిగిపోయి ఎడమైపోతున్నారు అనమాట. ఒకళ్ళకొకళ్ళు ఎడమైపోతున్నారు. అదండి ఇవాళ అయితే ఇగో ఇంతవరకు అయితే అయిపోయింది. ఇక ఇల్లంతా శుభ్రం చేసి ఇల్లు కూడా బూజు కొట్టాలి. ఎందుకంటే ముందు ఉతికేసాను అనుకోండి, ఈ చక్కగా ఆరిపోతాయి. ఈ లోపల బూజు కొట్టేసాను అనుకోండి, ఇంట్లో శుభ్రంగా అంటే 2 గదులు అయితే అయిపోయినాయి, ఇంకా ఉన్నాయి. నేను కొన్ని చేశానండి, 2 గదులు చేశాను. ఇంకా కొన్ని అంటే ఇంకా హాలు, బెడ్రూమ్లు, ఇక ఈ మొత్తం ఉన్నాయి అనమాట. ఇవన్నీ ఉండి చేయాలి, బూజు కొట్టాలి. బూజు కొట్టే లోపల చక్కగా ఇవన్నీ ఆరిపోతాయి కదండి. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లంతా తుడిచేసుకొని మళ్ళీ తీసుకెళ్ళి మడతేసి ఇక బెడ్కి బెడ్షీట్లు అవన్నీ వేసేసుకోవచ్చు, ఆ దిండ్లకు కవర్లు వేసేసుకోవచ్చు అని చెప్పి ముందైతే ఉతికేసాను. ఇక అది ఇల్లంతా శుభ్రం చేసినాక మళ్ళీ చూపెడతాలండి మీకు.
పొద్దున్న చూపించాను కదండి, ఇల్లు దులపటం, ఇల్లు తుడవటం అదంతా చూపెడతానని. ఇవన్నీ ఏం చూపించలేదు, చేసుకుంటూ వెళ్ళిపోయాం. వీడియో అయితే ఏం తీయలేదు కూడా. ఇక బట్టలు అయితే ఆరిపోయినాయి, పొద్దున్న చూపించా కదా, దుప్పట్లన్నీ ఆరిపోయినాయి. ఇవన్నీ తీసి మడతేయాలి. మడతేసి ఇటు చూడండి, ఈ మంచాలు అండి రెండు మంచాలకి ఇలా మూల మడతేసి, ఇలా మూల మడతేసి నేనే కుట్టుకున్నాను మంచాలకి, నవరు మురికి కాకుండా ఉండిద్దని. ఈ రెండు ఇప్పుడు మంచాలకు కట్టాలి, ఇవన్నీ మడతేయాలి, మళ్ళీ ఇడ్లీ పిండికి గ్రైండర్ వేయాలి. ఇవన్నీ పనులు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ తీసుకోవాలి. తీసుకొని కిందకి వెళ్ళినాక అప్పుడు వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. అమ్మమ్మ నాకు వెళ్ళి తీయమ్మా. ఇవ్వండి, అన్నీ మడతేసుకోవటం అయిపోయింది. ఆడ రెండు వేసాను, తీసుకెళ్తాం మా అమ్మాయి నేను ఇద్దరం తీసుకెళ్తాం. మీకు కాయలు చూపెడతారండి, ద్రాక్షకాయలు. అయిగోండి కాయలు, ద్రాక్షకాయలు బాగానే పడ్డాయి. కానీ పండేది ఎప్పుడో మేము తినేది ఎప్పుడో నాకైతే తెలియట్లేదు. కాయలు అయితే ఒక్కొక్క గుత్తులాగా పడ్డాయండి. చెట్టు చిన్నదే. ఇదిగో అక్షర, ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇదిగో అక్కడ ఉన్నాయి. ఇవి కొంచెం పాకానికి వచ్చినాయి, ఇవేమో చిన్న, ఇవి కొంచెం పాకానికి రాలే ఇంకా. ఇంకా వాటి కూడా ఉన్నాయి. ఇగోండి చిన్న చిన్న ఇప్పుడే గుత్తులు కూడా పడుతున్నాయి ఇంకా. ఇగో ఇంకా పడుతున్నాయి కూడా. కాయలు కాపు అయితే బాగానే వస్తున్నాయండి. కాకపోతే ఉడతలు ఉంచట్లేదండి, ఉడతలు తినేస్తున్నాయి. అసలు పండిందాక ఉంచట్లే కాయలు. ఇగో కాయలన్నీ బాగానే పడుతున్నాయి పడటానికి. ఇది ఏడ కూడా పడింది చూడు మళ్ళీ ఇంకా. ఇగో చిన్నగా ఇదిగో అవన్నీ కాయలే. కొంచెం చెట్టుకు బలవాది అయితే ఇంకా బాగుంటుంది, కానీ బలవాది మేము అసలు ఏమి వేయట్లేము, కనీసం పురుగు మందు కూడా వేయట్లేము మేము. లైట్ వెలుగుతుంది కదా. ఇదిగో చూడండి ఇక. ఇదిగోండి ఇంక ఇక్కడ ఉన్నాయి చూడండి, కనపడుతున్నాయి కాయలు. అవి అందక పట్టుకోవాలా. ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ మళ్ళీ ఇదిగోండి, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇగో అందట్లా ఇవి ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి మళ్ళీ ఈ బారుకండి, అది అక్కడ ఇది ఇటు రమ్మ, ఇటు రెండు గుర్తులు ఉన్నాయి, బొప్పాయి గుర్తులు అక్కడ. అయ్యి జూమ్ చేయి, జూమ్ చేయి కనపడతాయి. కొంచెం ఎంత ఆకు అడ్డం వస్తుంది కదా పైకను.
నువ్వే తింది కానీ. ఇదిగోండి, ఇట్ట తినేసి ఇట్ట తినేసి తోలు పెట్టేస్తాను. ఇట్ట తినేసి ఇదిగోండి కాయలు ఇట్లా ఉన్నాయి. ఇట్లా తిన్నా కూడా తీగనే ఉన్నాయండి. అంటే ఇప్పుడు మా అమ్మాయి తింటది, చెప్పిద్ది.
తిన్నావా?
ఎట్టున్నాయి?
తీయగా బాగానే ఉన్నాయి.
తీగనే ఉన్నాయా? ఇక అదండి, కాయ అయితే పాకానికి వచ్చింది కాబట్టి తీగనే ఉందంట. నేనైతే తింటలేదు, ఎందుకంటే నాకు బాగా జలుబు చేసి గొంతు నొప్పిగా ఉంది, అందుకని నేను తింటలేదండి. తిన్న కాంచి కొంచెం పులుపు ఉంటుంది కదా ఈ కాయ, కొంచెం పులుపు ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను తింటలేదు. మళ్ళీ గొంతు దగ్గు వచ్చేసిద్దని. మా అమ్మాయి మళ్ళీ ఇంకొక కాయ కోసుకొని తింటుంది. ఈ కాయలు పాకానికి వచ్చింది, ఇంకొక కాయ కోసుకొని తింటుంది. మళ్ళీ పిందెలు పడుతున్నాయండి కాయలు అయితే. మేమైతే బలం వేయటం లేదు, కనీసం పురుగు మందు వేయట్లేదు, ఏమీ లేదు. అన్నీ బలం వేసి పురుగు మందు అది వేస్తే ఇంకా కాపు బ్రహ్మాండంగా పడిద్ది. చూద్దాం, ముందు ముందు చూద్దాంలేండి. కొంచెం బలం వేసుకోవటం మందు వేయటం చేయాలి. కిందకైతే వెళ్దాము. నేనా ఏడ కాయ బాగా పాకానికి వచ్చింది, పంటకు వచ్చింది కాయ. తింటా అక్షర కోసేనా?
కొయ్యి.
ఇదిగోండి, ఇదిగో ఆ ముండ తప్పట్లో మా అమ్మాయి తీసుకొని వచ్చిందండి. నేను కిందకి వెళ్తున్నాను. పప్పు కడిగి గ్రైండర్ వేయాలి. మా అల్లుడిది ఏడా ఉంది.
ఇది ఆన్ చేయకుండా వస్తున్నా.
చూసారు కదండి, ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ పిచ్చుకగూడు గురించి నేను మాట్లాడాను. దాన్ని చూసేసరికి స్వార్థం అనేసరికి అంత స్వార్థం ఉండిద్దా అని చెప్పి నాకు అలా అనిపించి మాట్లాడాను. ఇక అదండి, నేనైతే ఇవాళ అయితే చేసిన పనుల గురించి వీటి గురించి అయితే మీకు షేర్ చేశాను. ఇక అది ఇవాళ నేను చేసిన పనులు అయితే ఇవ్వండి దసరాకి. ఇక అది ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. ఒక విషయం అడగటం మర్చిపోయానండి. దసరాకి మీరందరూ ఇల్లు అంతా క్లీన్ చేసుకున్నారా? నేనైతే క్లీనింగ్ అయిపోయింది, నాకు ఇంటి పని అయితే అయిపోయిందండి. ఇక ఇంటి పని అయిపోయింది. పిండి వంటలు వండుతానా వండనా తెలియదు, కానీ పిండి వంటలు కనుక వండితే కనుక షేర్ చేస్తానండి. మీరేం వండారో పండగ కూడా నాకు కామెంట్ చేయండి. నేనేం వండానో కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఏం వండుకున్నారో కూడా నా వీడియో చూసి కామెంట్లు అయితే చేయండి. బాయ్ అండి.